ప్రస్తుత వైసీపీ పాలనలో అన్ని వర్గాల ప్రజలు ఇబ్బంది పడుతున్నారని, దేన్ని వదలకుండా దోచుకోవటమే లక్ష్యంగా వైసీపీ నేతలు ఉన్నారని, ఐదు సంవత్సరాలుగా అభివృద్ధి అనే పదానికి ఆమడ దూరంలో ఉన్నామని, త్వరలో ఈ ప్రభుత్వానికి బుద్ధి చెప్పటానికి మీరంతా సిద్ధంగా ఉండాలని మాజీ మంత్రి నక్కా ఆనందబాబు, మాజీ ఎమ్మెల్యే దామచర్ల జనార్దన్ పిలుపునిచ్చారు. ఒంగోలు మండలం ఎర్జర్లలో ఎన్టీఆర్ విగ్రహావిష్కరణ కార్యక్రమంలో పాల్గొని మాట్లాడిన మాజీ మంత్రి, మాజీ ఎమ్మెల్యే. ఈ విగ్రహావిష్కరణ కార్యక్రమంలో టీడీపీ నేతలు మంత్రి శ్రీనివాసరావు, కామేపల్లి శ్రీనివాసరావు, కటారి నాగేశ్వరరావు, నలమోతు బాలగంగాధర్, బొల్లినేని వాసుకృష్ణ, మక్కెన శ్రీను, కంకనాల శ్రీనివాసరావు, గున్నపనేని శ్రీనివాసరావు, చెన్నుపాటి భాస్కరులతో పాటు టీడీపీ కార్యకర్తలు అధిక సంఖ్యలో హాజరై ఎన్టీఆర్కు ఘనంగా నివాళులర్పించారు.
కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా. కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా. నందమూరి ఆశయ రథ సారథ్యం మీదే, చంద్రబాబు స్వర్ణాంధ్రకు నిర్మాతలు మీరే. కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా. పార్టీకే అంకితమై పనిచేసే మీరు దేశంలో నిలిపారు మన పార్టీ పేరు. పార్టీకే అంకితమై పనిచేసే మీరు దేశంలో నిలిపారు మన పార్టీ పేరు. మారుమూల గ్రామమైన మహానగరమైన బాధ్యతతో క్రమశిక్షణతో మెలిగారు. ఆశయాలు పండించే జీవనదులు మీ సేవలు, మీరే మన రాష్ట్ర ప్రగతి సౌధానికి పునాదులు. అణుశక్తికి కోటి రెట్లు మీ శ్రమశక్తి, ప్రజలకు చేకూర్చనుంది సుఖము శాంతి. నందమూరి ఆశయ రథ సారథ్యం మీదే, చంద్రబాబు స్వర్ణాంధ్రకు నిర్మాతలు మీరే.
కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా. పగలురే ఈ పార్టీకై కృషి చేసి మీరు ఎన్నెన్నో విజయాలను సాధించారు. పగలురే ఈ పార్టీకై కృషి చేసి మీరు ఎన్నెన్నో విజయాలను సాధించారు. ఎండనక వాననక క్షణం విశ్రమించక గుండెను జెండాను చేసి ఎగరేశారు. మీ అందరి సహకారం మరువలేనిదేనాడు, మీ ఐకమత్య బలం సాటిలేనిదీనాడు. సింహాలై చూపాలిక ఆంధ్ర పౌరుషం, ఎన్నికలో నిలపాలి జాతి గౌరవం. నందమూరి ఆశయ రథ సారథ్యం మీదే, చంద్రబాబు స్వర్ణాంధ్రకు నిర్మాతలు మీరే. కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా. ప్రాణాలను ధారపోసి ప్రగతి కొరకు మీరు ప్రజల గుండెలో పార్టీ ప్రతిష్ట పెంచారు. ప్రాణాలను ధారపోసి ప్రగతి కొరకు మీరు ప్రజల గుండెలో.
తెలుగు ప్రజలున్నంత వరకు ప్రజల గుండెల్లో నిలిచిపోయే మహనీయుడు అన్న నందమూరి తారక రామారావు గారు అని చెప్పి నేను తెలియజేస్తున్నాను. ఈ దేశంలోనే కాదు, ఈ ప్రపంచంలో ఒక రాజకీయ పార్టీని స్థాపించి తొమ్మిది నెలల్లో అధికారంలోకి తీసుకొచ్చిన పంతొమ్మిది వందల ఎనభై రెండు మార్చి ఇరవై తొమ్మిదో తేదీన పార్టీని స్థాపించి తొమ్మిది నెలల్లో ఎనభై మూడు జనవరిలో అత్యధిక మెజార్టీతోటి అధికారంలోకి తీసుకొచ్చి Guinness book of world record ఎక్కిన మహానాయకుడు నందమూరి తారక రామారావు గారు అని చెప్పి నేను తెలియజేస్తున్నాను. ఒక రాజకీయ పార్టీకి ఒక జెండా చూడగానే ఆ పార్టీ ఎజెండా పేదవాడికి గుర్తుగా గుడిసె, కార్మికుడు గుర్తుగా రథచక్రం, రైతుకు గుర్తుగా నాగల్ని చిహ్నం, ఒక పచ్చని పసుపచ్చ పవిత్రమైన రంగులో ముద్రించి జెండానే ఎజెండాగా మార్చిన మహానాయకుడు నందమూరి తారక రామారావు గారు. అట్లాగే సంక్షేమానికి మొట్టమొదట భారతదేశంలో పెన్షన్ ఏర్పాటు చేసింది నందమూరి తారక రామారావు గారు. మొట్టమొదట మహిళలకి ఆస్తుల హక్కు కల్పించింది నందమూరి తారక రామారావు గారు. అట్లాగే అనేక పక్కా ఇళ్లు మొట్టమొదట భారతదేశంలో ఏర్పాటు చేసింది నందమూరి తారక రామారావు గారు. సంక్షేమ పథకాలకు ఆద్యుడు నందమూరి తారక రామారావు గారు అని చెప్పి నేను తెలియజేస్తున్నాను. అదే పరంపరలో నలభై రెండు సంవత్సరాలు తెలుగుదేశం పార్టీ ప్రస్థానంలో ఇరవై రెండు సంవత్సరాలు అధికారంలో ఉంది, ఇరవై సంవత్సరాలు ప్రతిపక్షంలో ఉంది. ఎన్ని ఆటుపోట్లు ఎదుర్కొన్నా తెలుగుదేశం పార్టీని గడ్డ, తెలుగుదేశం పార్టీలోని ఒక జెండాలోని ఒక పూస కూడా కదిల్చలేరని చెప్పి కూడా నేను తెలియజేస్తూ ఉన్నాను. చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో నందమూరి తారక రామారావు తర్వాత చంద్రబాబు నాయుడు గారు విజనరీగా ఈ ప్రపంచం మెచ్చే నాయకుడిగా తెలుగుదేశం పార్టీని ముందుకు తీసుకుపోతా ఉన్న పరిస్థితుల్లో తెలుగుదేశం పార్టీ అజేయం, ఎప్పటికీ చరిత్రలో మిగిలిపోయిద్దని చెప్పి కూడా నేను తెలియజేస్తున్నాను. రాబోయే ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ నూట డెబ్బై ఐదుకి నూట అరవై స్థానాలు గెలవబోతుంది. జనసేన తోటి పొత్తులో చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు పొత్తులో తెలుగుదేశం పార్టీ జనసేన ప్రభుత్వం నూట అరవై స్థానాలు సాధించబోతుందని చెప్పి నేను తెలియజేస్తున్నాను. అట్లాగే ఒంగోలు నియోజకవర్గం చరిత్ర గతిని మార్చిన నాయకుడు మన జనార్దన్ గారు. రెండు వేల పద్నాలుగుకు ముందు ఒంగోలు నియోజకవర్గం అభివృద్ధి, రెండు వేల పద్నాలుగు తర్వాత పంతొమ్మిది మధ్య జరిగిన అభివృద్ధి ఒక్కసారి బేరీజు వేసుకోవాల్సిందిగా నేను కోరుకుంటూ ఉన్నాను. అట్లాగే ఎంతో దూరం కాదు, మీ గ్రామానికి రావాలంటే రెండు బ్రిడ్జీలు కనీసం వాగులో పోతా విద్యార్థులు కొట్టకపోయి ఎన్ని స్వాతంత్రం వచ్చే డెబ్బై ఐదు సంవత్సరాల తర్వాత కూడా జనార్దన్ గారు మీ ఊరు రావాలంటే డబల్ రోడ్డు వేసి రెండు బ్రిడ్జీలు కట్టించి మిగిలిపోయిన రెండు కిలోమీటర్లు ఈ రోజు కూడా పూర్తి కాని పరిస్థితి ఉంది. కాబట్టి ఒంగోలు నియోజకవర్గాన్ని రాష్ట్రంలోనే మిన్నగా, రాష్ట్రంలోనే ఒక ఉన్నత స్థానంలో నిలబెట్టిన నాయకుడు మన జనార్దన్ గారు. వారు వారి తాతగారు దామచర్ల ఆంజనేయులు గారు మీ అందరికీ తెలుసు, మాజీ మంత్రిగా, కొండేపి శాసనసభ్యుడిగా ఈ ప్రాంతంలో ఒక పాలిటెక్నికల్ కాలేజీ, ఒక డిగ్రీ కాలేజీ వాళ్ళ నాయనమ్మ పేరుతోటి, సక్కుబాయమ్మ డిగ్రీ కాలేజీ వాళ్ళ తాతగారి పేరుతోటి దామచర్ల ఆంజనేయులు గారి పాలిటెక్నికల్ కాలేజీ ఈ ప్రాంతంలో విద్యాదాతగా ఒక నీతికి నిజాయితీకి మారుపేరుగా వెలుగొందిన నాయకుడు దామచర్ల ఆంజనేయులు గారు. వారి వారసత్వంలో మన జనార్దన్ గారు వారిని మించిన ఖ్యాతితోటి ఒంగోలు నియోజకవర్గాన్ని అభివృద్ధి చేస్తాడు. రాబోయే ఎన్నికల్లో మనం ఎర్రజర్ల గ్రామం నుంచి పెద్ద ఎత్తున మెజార్టీ తోటి మన జనార్దన్ గారిని గెలిపించాలని చెప్పి మరొకసారి తెలియజేసుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన తెలుగు నాయకులందరికీ కూడా తెలుగు హైదరాబాద్ నుంచి ఎంతో ప్రేమ.
ఈ రోజున తెలుగు యువత ఆధ్వర్యంలో, అంటే యువకులు తలుచుకుంటే చేయలేదంటే ఏముండదు. యువకులు ఎప్పుడైతే ఒక త్రాటి మీదకి వస్తారో ఇట్లాంటి విగ్రహాలు ఎన్నైనా కూడా ఏర్పాటు చేసుకోవచ్చు.
గొప్ప విషయం ఏంటంటే యువకులకి అన్న ఎన్టీఆర్ గారిని చాలామంది చూసి ఉండకపోవచ్చు, కానీ ప్రజల హృదయాల్లో శాశ్వతమైనటువంటి స్థానాన్ని సంపాదించినటువంటి గొప్ప నాయకుడు అన్న ఎన్టీఆర్ గారు. ఒక సినిమా నటుడుగా ప్రజా జీవితంలో అందరికీ ప్రజలందరికీ కూడా దగ్గరైన తర్వాత నా జీవితానికి నేను నా ప్రజలకు ఏదన్నా సేవ చేయాలి శాశ్వతంగా అనే ఉద్దేశంతో ఒక రాజకీయ పార్టీని స్థాపించి వెను వెంటనే అధికారంలోకి తీసుకొచ్చినటువంటి గొప్ప నాయకుడు అన్న ఎన్టీఆర్ గారు. ఎందుకు అన్న ఎన్టీఆర్ గారికి ఓట్లేశారంటే, చాలామంది ఇళ్లల్లో కృష్ణుడు అంటే ఎన్టీ రామారావు గారి బొమ్మే కనిపిస్తుంది, పట్టం పెట్టుకుని పూజిస్తూ ఉంటారు. అలాగే శ్రీరాముడు అంటే ఎన్టీ రామారావు గారే కనిపిస్తారు. సాంఘిక జానపద పౌరాణిక సినిమాలలో అసలు జగత్ విఖ్యాత నటుడు అనమాట ఆయన. అనుకుంటే ఒక్కసారి ఎమ్మెల్యే అయ్యే ఈ ఒంగోలు నియోజకవర్గానికి అంత అభివృద్ధి చేస్తే, అదే కనుక ఐదు సార్లు ఆయన గెలుచుంటే ఈ నియోజకవర్గంలో చేయడానికి పని మిగిలేదు కాదు. ప్రజల కోసం ప్రజల కోసం పనిచేసేటువంటి మనిషి. ఈ నియోజకవర్గంలో అభివృద్ధి కోసం అభివృద్ధిలోకి తీసుకెళ్లాలని చెప్పేసి అని, ఈ ఒంగోలు నియోజకవర్గాన్ని ముందు ముందుకు తీసుకెళ్లాలని చెప్పేసి అని పరుగులు పెట్టించాడు.
చాలా సంతోషం. ఈరోజు మన గ్రామంలో తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపకులు, మనందరి ఆరాధ్య దైవం మన ఎన్టీ రామారావు గారి విగ్రహావిష్కరణ ఈరోజు చేసుకోవటం, దానికి ముఖ్య అతిథులుగా ఎన్నో కార్యక్రమాలు ఉన్నాయి. ఈరోజు మంచి రోజు, దాదాపు పెళ్ళిళ్ళు ఉన్నాయి, ఆయనకి నాలుగు పెళ్ళిళ్ళు ఉన్నాయి. దానివల్ల ఈరోజు ఎట్టి పరిస్థితుల్లో మన గ్రామానికి రావాలి అని చెప్పిన తర్వాత ఎన్నో కార్యక్రమాలు కూడా ఆపుకొని మన కోసం వచ్చినటువంటి మాజీ మంత్రివర్యులు గౌరవనీయులు పెద్దలు ఆనందబాబు గారికి, అదేవిధంగా మంత్రి శ్రీనివాసరావు గారికి, కామేపల్లి శ్రీనివాసరావు గారికి, అదేవిధంగా మండల పార్టీ అధ్యక్షులు గంగాధర్ గారికి, ఇంకా కార్పొరేటర్లు కానీ మళ్ళా నగర పార్టీ అధ్యక్షులు నాగేశ్వరరావు గారికి చాలా సంతోషం. ఒక పెద్ద కార్యక్రమాన్ని ఈరోజు చేశారు. ఈరోజు ఎన్టీ రామారావు గారు మన రోడ్డు మధ్యలో ఆయన చూస్తుంటేనే మన ఒళ్ళు పులకరిస్తుంది. ఆయన ఆ విధంగా ఆయన నటనలో కానీ, అదేవిధంగా ఆయన రాజకీయాల్లో ఉన్నప్పుడు కానీ అనేక కార్యక్రమాలు ఈ రాష్ట్రం కోసం, ప్రజల కోసం చేసిన వ్యక్తి ఎన్టీ రామారావు గారు. ఎన్టీ రామారావు గారు ఒక యుగ పురుషుడు. అలాంటి వాళ్ళకి మళ్ళా ఎవరు కూడా ఆయనలాగా మళ్ళా పుట్టేవాళ్ళు ఉండరు. ఆయనకి ఆయనే సాటిగా ఆయన చేయటం మనం అందరం కూడా మనం చూసాం. ఈరోజు ఎన్టీ రామారావు గారు నటించిన పాత సినిమాలు ఈ రోజుకి చూస్తున్నా కూడా దానికి ఒక అర్థం ఉంటుంది. ఏదైనా కూడా సమాజం కోసం కానీ ప్రజల కోసం కానీ ఉపయోగపడే ఎన్నో సినిమాలు అందించిన వ్యక్తి మన ఎన్టీ రామారావు గారు. ఆ రోజుల్లో కానీ ఈ రోజుల్లో కానీ కృష్ణుడు ఎలా ఉంటారు అంటే ఎన్టీ రామారావు ఫోటో చూసి చెప్పుకోగలుగుతాం. విశ్వబ్రాహ్మ మన విశ్వబ్రాహ్మలైతే ఎవరైతే పోతులూరి వీరబ్రహ్మం గారు ఎలా ఉంటారు అంటే అచ్చం మన ఎన్టీ రామారావు గారు లాగే ఉంటారు అనుకునే వాళ్ళం. అదేవిధంగా రాముడు కానీ భీముడు కానీ ఎన్నో సినిమాలు కూడా ప్రజలకు అందించిన వ్యక్తి ఎన్టీ రామారావు గారు. అదేవిధంగా రాజకీయాలకు వచ్చి రాజకీయాల్లో కూడా ఎన్నో పథకాలను కూడా ఈ రోజుకి కూడా అమలు పరుస్తున్నారు అంటే ఆయన ముందు చూపుతోటి దగ్గర దగ్గర నలభై ముప్పై సంవత్సరాల క్రితం ఆయన వేసిన బాటతోటే ఈ రోజుకి కూడా ఈ రాష్ట్రంలో జరుగుతుందని చెప్పి కూడా మనం గుర్తించుకోవాలి. ఎంతోమంది పేదవాళ్ళు, బడుగు బలహీన వర్గాలు ఈరోజు తినటానికి తిండి లేక ఇబ్బందులు పడుతూ ఉంటే ఆ రోజు రెండు రూపాయలకే కిలో కిలో బియ్యం అని చెప్పేసి పథకాన్ని ప్రారంభించింది ఎన్టీ రామారావు గారు. అదేవిధంగా మా మహిళా తల్లులు ఇంటికే పరిమితం కాకూడదు, ఆస్తిలో సగం హక్కు ఉండాలని చెప్పేసి ఆస్తిలో కూడా ఈరోజు మహిళల హక్కు అప్పటి నుంచి మొదలు పెట్టడం, ఈరోజు ఎవరికైనా కూడా అమ్మాయిని పంపిస్తున్నా లేకపోతే ఇంట్లో కూడా సమాన హక్కు తీసుకొచ్చింది కూడా ఎన్టీ రామారావు గారు అని చెప్పేసి కూడా మేము తెలియజేస్తా ఉన్నా. పెన్షన్లు కూడా ఆ రోజు ఉండే పరిస్థితిలో పెన్షన్లు మొదలుపెట్టింది కూడా ఎన్టీ రామారావు గారు. పేదవాళ్ళు ఎస్సీ ఎస్టీలు కానీ ఎవరైనా కూడా బడుగు బలహీన వర్గాలు ఆ రోజు ఇల్లు ఇబ్బందుల్లో ఉండి ఇల్లు లేకపోయిన వాళ్ళు కూడా పక్కా గృహాలు కట్టించింది కూడా తెలుగుదేశం పార్టీ అన్న ఎన్టీ రామారావు గారు అని చెప్పి కూడా మీకు తెలియజేస్తున్నా. ఈరోజు ఏ కాలనీకి వెళ్ళని మనకి ఎక్కడికి పోయినా కూడా ఈరోజు సిమెంట్ రోడ్స్ కానీ పక్కా ఇల్లు కానీ కరెంటు కానీ అదేవిధంగా ఇవన్నీ కూడా ఆ రోజుల్లోనే అమల్లోకి తీసుకొచ్చింది వ్యక్తి ఎన్టీ రామారావు గారు అని చెప్పి కూడా ఈ సందర్భంగా మనం అందరం కూడా మనం గుర్తుంచుకోవాల్సిన అవసరాలు ఉన్నాయి. ఆయన ఎన్నో కార్యక్రమాలు పేదల కోసం ఈరోజు పెట్టడం జరిగింది. అదేవిధంగా మళ్ళా కంటిన్యూగా మన చంద్రబాబు నాయుడు గారు వచ్చిన తర్వాత కూడా ఈ తెలుగుదేశం పార్టీలో యువతని ప్రత్యేకించి వాళ్ళందరికీ కూడా చాలామంది కూడా కష్టపడి చదివిస్తున్నారు. వాళ్ళ ఇళ్లల్లో వాళ్ళ తల్లిదండ్రులు సంతోషంగా ఉండాలనే ఉద్దేశంతో యువతకి మార్గదర్శిగా ఆ రోజు IT రంగాన్ని తీసుకొచ్చింది కూడా చంద్రబాబు నాయుడు గారు, అది తెలుగుదేశం పార్టీ అని చెప్పి కూడా మీకు తెలియజేస్తున్నా. ఈరోజు ఎంతోమంది కూడా మన వాళ్ళంతా కూడా పోయి దగ్గర దగ్గర ఊరికి వంద మంది దాకా ఇతర దేశాలకు వెళ్ళి ఈరోజు వాళ్ళ కళ్ళ మీద వాళ్ళ నిలబడి ఇంటికి తల్లిదండ్రులకు పంపించి వాళ్ళ ఇళ్లల్లో అది వరకు ఉండే పెంకుటిల్లులు ఈరోజు మేడలుగా తయారైందంటే వాళ్ళంతా కూడా బయటికి పోయి ఆ స్ఫూర్తి కూడా మన చంద్రబాబు నాయుడు గారి అని చెప్పి కూడా మీకు అందరికి కూడా తెలియజేస్తా ఉన్నా. ఎప్పుడు కూడా తెలుగుదేశం పార్టీ అంటేనే అభివృద్ధి పార్టీ. ఎప్పుడు కూడా అభివృద్ధి కోసమే తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వస్తేనే అభివృద్ధి కార్యక్రమాలు జరుగుతాయి. ఎవరయ్యా వాళ్ళు?
అధికారంలో ఉన్నప్పుడే అభివృద్ధి కార్యక్రమాలు జరిగినాయి. ఎంతోమంది పెద్దోళ్ళు ఉన్నారు. ఈరోజు మనం అంతా కూడా గమనించుకోవాలి. ఈరోజు మనకి అది వరకు రెండు వేల పద్నాలుగు ఇక్కడ మూడు సార్లు నాలుగు సార్లు అప్పుడు అంతకు ముందు కూడా గెలిచాడు ఇక్కడ ఉండే వ్యక్తి. ఈరోజు ఆ రోజు పద్నాలుగు నుంచి పంతొమ్మిది దాకా పెద్ద పల్లెటూరుగా ఉండే ఒంగోలుని ఆ రోజు ఉండే పరిస్థితుల్లో మన ప్రభుత్వం రాగానే ఎన్నో కార్యక్రమాలు కూడా మన టైంలోనే మనం చేశాం. ఈరోజు ఎన్ని రకాలు ఎన్ని ప్రాంతాలలో కూడా ఈరోజు అభివృద్ధి కార్యక్రమాలు చేశాం. మన గ్రామానికి కూడా మూడు కోట్లు పనిచేసాం ఆ రోజుల్లోనే. ఏదే సిమెంట్ రోడ్లు కానీ, డ్రైన్స్ కానీ, కరెంటు కానీ, అదేవిధంగా పక్కా గృహాలు చాలామందికి కూడా ఇల్లు శాంక్షన్ కాకపోతే నూట ఇరవై ఐదు ఇల్లు కూడా మన గ్రామానికి కూడా ఆ రోజు శాంక్షన్ చేయించాం. పెన్షన్ లేదు అనే వాళ్ళు లేకుండా పెన్షన్, రేషన్ కార్డులు ఇచ్చాం. అందరికి కూడా ఏది కావాలనేది మన చెరువులు ఉంటే చెరువు పుడికలు తీపిచ్చాం. అనేక
The joy of jewelry shopping.
Biggest joy of jewellery shopping is here.
Joy Alukkas తీసుకొస్తుంది ఈ ఏడాది అతిపెద్ద జ్యువెలరీ ఫెస్టివల్.
అన్ని ఆభరణాలపై వాల్యూ అడిషన్ మీద ఫ్లాట్ ఫిఫ్టీ పర్సెంట్ తగ్గింపు పొందండి.
బంగారం, వజ్రాలు, పోల్కి, రత్నాలు, వెండి నగల్లో అతిపెద్ద మరియు ఉత్తమ చాయిసెస్ ని పొందండి. ఇది అసలైన జాయ్ ఆఫ్ జ్యువెలరీ షాపింగ్.
ఈ ఆఫర్ ప్రత్యేకంగా జాయోలుకాస్ షోరూంలో మాత్రమే వర్తిస్తుంది.
Joy Alukkas, world's favorite jeweler.
గుండె సంరక్షణ కోసం మరింత జాగ్రత్త తీసుకోవడం అవసరం. ప్రకాశం, నెల్లూరు, కర్నూలు జిల్లాల్లో తొలిసారిగా ఆస్టర్ రమేష్ హాస్పిటల్స్ ఒంగోలులో అత్యాధునిక one sixty slice U C T seven eight zero scanner అందుబాటులోకి తెచ్చాయి. Computerized tomography coronary angiography C T C A దీనివల్ల సాధ్యమవుతుంది. సిటీసీఏ పరీక్ష వల్ల గుండెకు రక్త సరఫరా చేసే కరోనరీ ఆర్టరీస్కి జబ్బు చేసిందేమో తెలుసుకోవచ్చు. గుండెపోటు వస్తుందన్న దానికి అదే తొలి హెచ్చరిక. ఇతర పరీక్షలతో పోలిస్తే ఈ ఆధునిక పరీక్ష వల్ల ఎన్నో ఉపయోగాలున్నాయి. అసలు సమస్యని కరెక్ట్గా తెలుసుకుని తగిన వైద్యం చేసే వీలుంటుంది. గుండెకు సంబంధించిన ఏ సమస్య ఉన్నా ఆస్టర్ రమేష్ హాస్పిటల్స్ మీకు కొండంత అండ. మీరు పూర్తిగా విశ్వసించదగ్గ అత్యాధునిక ఆసుపత్రి ఇది.